Hi friends, welcome to my channel Heshvitha's World. నేనైతే మీకోసం ఈరోజు cabbage fry చూపిస్తున్నానండి. cabbage fry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను cabbage తీసేసుకున్నానండి. cabbage ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను నేను. cabbage కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇదైతే నేను కొద్దిగా వేడి వాటర్లో వేసి తీస్తానండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వేడి వాటర్లో వాటర్ హీట్ అయిన తర్వాత cabbage వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా పెట్టుకొని తీసేయాలన్నమాట. తీసేసి నేను వడబోసి పక్కన పెట్టేసుకున్నానండి. వడబోసి పక్కన పెట్టేసుకొని ఇంకా వేరే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రై కోసం. ఫైవ్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి అయితే ఒక వన్ ఆనియన్, ఒక సిక్స్ వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఎందుకంటే దీంట్లో కారం ఏమి ఎండు కారం అనేది వేయమన్నమాట, ఓన్లీ పచ్చి కారంతోనే చేస్తున్నాము. అందుకనేసి నేను పచ్చిమిర్చి అయితే ఒక సిక్స్ వరకు తీసుకున్నానండి. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట, మరీ చప్పగా స ఉండకుండా అలా ఉంటుంది. దీంట్లోకి అయితే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా తీసుకున్నానండి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాను. దీంట్లో కారం ఏమి వేయకుండా కొంచెం పచ్చిమిర్చితోనే చేస్తున్నాను అనమాట నేను. ఇలాగే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకు రైస్కి కానీ చపాతీకి కానీ చాలా బాగుంటుందన్నమాట ఈ ఫ్రై. దీంట్లోకి నేను ఇంకా menthi kura కూడా యాడ్ చేస్తానండి. menthi kura కూడా యాడ్ చేస్తానన్నమాట. menthi kura ఒక కట్ట మాత్రం తీసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసేసానండి. ఆనియన్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసాను. ఆనియన్ పేస్ట్ వేసాను కదా ఫస్ట్లో, ఆనియన్ పేస్ట్ అయితే పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఆనియన్ అంతా వేగిన తర్వాత ఇంకా cabbage అయితే మనం ఇందాక తీసి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ cabbage అయితే దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తున్నానండి. ఇది చిన్న సైజు cabbage ఒక గడ్డ అండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నాను నేను. వేసేసుకొని ఇదైతే కొంచెం సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. cabbage మరి హైలో పెట్టామంటే అడుగు మాడిపోతుంది కదా, అందుకనేసి సిమ్లో పెట్టే నిదానంగా చేసుకోవాలన్నమాట. దీంట్లోకి అయితే వాటర్ ఏమి వేయమండి, జస్ట్ టమాటాతోనే దింపేస్తామన్నమాట. వాటర్ అయితే యాడ్ చేయం దీంట్లోకి, ఓన్లీ ఫ్రై కదా, అందుకనేసి cabbage అయితే కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఒక మెంతి కట్ట వేస్తే వేసుకున్నానండి.
చేయాలా? అన్నీ వేయాలా?
cabbage menthi kura కాంబినేషన్ చాలా బాగుంటుందండి.
అన్నీ అన్నీ వేయాలా?
ఈ కాంబినేషన్లో ఫ్రై అనేది చాలా బాగుంటుందన్నమాట.
వెయ్యాలా? చాలా చాలా అడపెట్టేది వేస్తా ఉన్నా.
cabbage ఆలు అలా కూడా చేస్తారు కదా, ఇలా ఒక కాంబినేషన్ అనమాట. cabbage శనగపప్పు చాలా టైప్స్ చేస్తారు.
వేస్తా.
ఇట్లా cabbage menthi kura అయితే ఫ్రైకి చాలా బాగుంటుందండి.
వద్దు వద్దు, ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు, పడిపోతుంది.
నేనైతే ఒక కట్ట menthi kura వేసుకున్నాను. ఒక చిన్న సైజు గడ్డ చామా cabbage అయితే తీసుకున్నాను.
వేస్తా.
ఈ విధంగా అయితే రెండు మగ్గించుకోవాలండి. కొంతసేపు మూత పెట్టేసి మంచిగా మంట సిమ్లో పెట్టేసి అయితే మంచిగా మగ్గించుకోవాలండి. cabbage అంతా మనం చూస్తున్నాం కదా, మనం ఫస్ట్లో వేసిన దానికి ఇప్పటికి చాలా దగ్గరికి అయిపోయిందనమాట. మంచిగా ఇలా దగ్గరికి మగ్గిపోవాలన్నమాట. మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి అయితే నేను టమాటా యాడ్ చేస్తానన్నమాట. మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మంచిగా cabbage అయితే మగ్గించుకుంటున్నానండి.
ఆమె అవుతుంది. గిన్నె గిన్నె తెచ్చుకోపోయేస్తా.
మంచిగా ఉడికిపోద్ది అనమాట. వేడి వాటర్లో వేసి అయితే తీసాం కదా, cabbage ఏంటంటే కొంచెం స్మెల్ ఉంటుంది కదా, కొంచెం వాటర్లో వేసి తీసామంటే కొంచెం మంచిగా తొందరగా ఉడికిపోతుంది, స్మెల్ కూడా ఎక్కువగా ఉండదండి.
గిన్నె తెచ్చుకో.
అందుకని కొద్దిగా వాటర్లో వేసి తీయాలి అనమాట.
నేనైతే ఇలాగే కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అయితే మంట సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి క్యాబేజ్ అయితే పూర్తిగా మగ్గించుకుంటున్నానండి. పూర్తిగా మగ్గిన తర్వాత టమాటా అయితే నేను ఒక కొంచెం పెద్ద సైజ్ టమాటా అయితే వన్ అండి, లేదు చిన్నవి అయితే ఒక టూ టమాటాస్ అయితే తీసుకోవాలండి. ఇదైతే ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఫ్రై కదా తొందరగా అడుగంటిపోతుంది అనమాట. అందుకని మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే కలుపుతూ ఉండండి. ఇలా అయితే నేను ఒక టమాటా అయితే వేసేసుకున్నానండి. కొంచెం పెద్ద సైజ్ టమాటా ఒకటి తీసేసుకున్నాను. దీంట్లోకి ఇంకా సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇది చపాతీ కంటే ఇంకా కొంచెం తక్కువే సాల్ట్ వేసుకుంటే బెటర్ అండి. ఇది నేను ఇంకా రైస్ టమాటా రసము దానికి కూడా మనకు బాగుంటుందన్నమాట. పప్పుచారు కానీ టమాటా రసం పచ్చి పులుసు అలా చేసుకున్నప్పుడు మనకి cabbage fry అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనం menthi kura వేసాం కదా, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయితే నేను టమాటా వేసి ఇంకా సాల్ట్ కూడా సరిపడా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసి అయితే టమాటా అయితే ఉడకాలండి. కొంచెం టమాటా ఉడికే వరకు అయితే ఉడికించుకుంటున్నాను. పెద్దగా టైం ఏం పట్టదండి, ఈజీగా ఉడికిపోతుంది అనమాట. టమాటా వేసాము అంటే ఇంకా మనకు ఫ్రై అనేది పూర్తిగా దగ్గరికి అయిపోతుంది అనమాట. చూసారు కదా, మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఇంకా మనకు ఫ్రై అయితే cabbage fry అయితే రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ మీకు చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.